పురాతన కాలంలో విద్యుత్తు, యంత్రాలు లేదా ఆధునిక సాధనాలకు చాలా కాలం ముందు మానవ నాగరికతలు అద్భుతమైన ఇంజనీరింగ్ అద్భుతాలను సాధించాయి. ఉష్ణోగ్రతను నియంత్రించే పర్వత పొలాల నుండి ఒకే రాతి నుండి చెక్కబడిన దేవాలయాల వరకు మన పూర్వీకులు సాంకేతికతకు చాలా కాలం ముందు మేధస్సు మరియు ఆవిష్కరణలు ఉన్నాయని నిరూపించారు. నేటికి ఆధునిక శాస్త్రవేత్తలకు స్ఫూర్తినిచ్చే కొన్ని అద్భుతమైన పురాతన ఇంజనీరింగ్ వాస్తవాలను అన్వేషిద్దాం. ఫ్యాక్ట్ నంబర్ వన్: పురాతన ఇంకాలు వాతావరణాన్ని సహజంగా నియంత్రించగల టెర్రస్ పొలాలను సృష్టించారు. ఈ టెర్రస్లకు పగటిపూట వేడిని నిల్వ చేసే మరియు రాత్రిపూట దానిని విడుదల చేసే రాతి గోడలు ఉన్నాయి. ఇవి ప్రతి పంటకు దాని పరిపూర్ణ వాతావరణాన్ని ఇచ్చాయి, అన్నీ విద్యుత్తును ఉపయోగించకుండానే. ఫ్యాక్ట్ నంబర్ టూ: మాచు పిచ్చు వద్ద ఇంకాలు రాతి నీటి కాలువల దాచిన నెట్వర్క్ను కూడా నిర్మించారు. ఈ కాలువలు నగరం అంతటా మంచినీటిని తీసుకువెళ్లాయి. వందల సంవత్సరాల తర్వాత కూడా దానిని శుభ్రంగా, సురక్షితంగా మరియు ప్రవహించేలా చేశాయి. ఫ్యాక్ట్ నంబర్ త్రీ: భారతదేశంలో రాష్ట్రకూట రాజవంశం ఎల్లోరా వద్ద అద్భుతమైన కైలాస ఆలయాన్ని నిర్మించింది. ఈ ఆలయం ఒకే పెద్ద శిల నుండి పైనుండి క్రిందికి చెక్కబడింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నిర్మాణంగా, ఖచ్చితత్వం మరియు దృష్టి యొక్క కళాఖండంగా మారింది. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్: పురాతన ఈజిప్షియన్లు మరియు మెసోపోటేమియన్లు సరళమైన కానీ శక్తివంతమైన నీటిపారుదల పరికరం అయిన షాదుఫ్ను కనుగొన్నారు. నీటిని సులభంగా ఎత్తడానికి ఇది లివర్ మరియు బకెట్ను ఉపయోగించింది. ఈ ఆలోచన చాలా తెలివైనది. నేటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో దీనిని ఉపయోగిస్తున్నారు. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్: ఇజ్రాయెల్లో మసాడా కోట డెడ్ సీ పైన ఉంది. ఇది శత్రువులకు చేరుకోలేని విధంగా రూపొందించబడింది. అయినప్పటికీ చివరికి దానిని చేరుకోవడానికి మరియు స్వాధీనం చేసుకోవడానికి రోమన్లు వేల టన్నుల రాతిని ఉపయోగించి ఒక భారీ రాంప్ను నిర్మించారు. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్: కాన్స్టాంటినోపుల్ నగరం పురాణ థియోడోసియన్ గోడలచే రక్షించబడింది. రెండు ప్రధాన రాతి గోడలు మరియు లోతైన కందకం కలిసి వారు పురాతన చరిత్రలో బలమైన రక్షణ వ్యవస్థలలో ఒకదాన్ని సృష్టించారు. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్: హిట్టైట్లు తమ నగర ద్వారాలను మోర్టార్ అవసరం లేని విధంగా గట్టిగా అమర్చిన అపారమైన రాతి దిమ్మెలతో నిర్మించారు. వారు బలం మరియు రక్షణ రెండింటికీ ప్రవేశద్వారాల వద్ద సింహ విగ్రహాలను కూడా ఉంచారు. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్: పెరూలో నార్టే చికో నాగరికత వారి పిరమిడ్లను శిఖరాలతో నింపింది, మొక్కల ఫైబర్లు మరియు రాళ్లతో చేసిన సంచులు. ఇవి షాక్ అబ్జార్బర్ల వలె పనిచేసి వేల సంవత్సరాల క్రితం భూకంపాల నుండి నిర్మాణాలను రక్షించాయి. ఫ్యాక్ట్ నంబర్ నైన్: పద్దెనిమిదో శతాబ్దపు భారతదేశంలో జంతర్ మంతర్ అబ్జర్వేటరీలు సమయం, సూర్యుని స్థానం మరియు గ్రహాల కదలికలను కొలవడానికి భారీ రాతి మరియు లోహ పరికరాలను ఉపయోగించాయి, అన్నీ టెలిస్కోపులు లేదా విద్యుత్ లేకుండానే.
Fact number ten. Hellenistic కాలంలో పురాతన ఇంజనీర్లు భారీ కదిలే కోటలను, చక్రాలపై భారీ చెక్క యుద్ధ టవర్లను నిర్మించారు. ఈ నిర్మాణాలు సైనికులను మరియు కాటపుల్ట్లను మోసుకెళ్లాయి. పురాతన యుద్ధ సాంకేతికత నిజంగా ఎంత అభివృద్ధి చెందిందో చూపిస్తుంది. ఈ పురాతన ఆవిష్కరణలు మానవ సృజనవని మనకు గుర్తు చేస్తాయి. ఆధునిక సాధనాలు లేకుండా కూడా మన పూర్వీకులు నేటికీ ప్రపంచాన్ని ఆశ్చర్య.